అక్కడక్కడ ప్లాట్ఫారాలు సెటు కనబడు అనుకున్నారు అందరూ. అరే ఇది కాదు మేడం, అవి అక్కడ మేడం యాక్చువల్గా ఏంటంటే మెట్లన్నీ మనము ఇవన్నీ ఏది బతుకమ్మల కోసం కట్టించినాం. ఇక ఇవన్నీ కొంత కొన్ని రోజుల క్రితము కలెక్టర్ గారిని నేను అఫీషియల్గా నేను నిర్మల ఇద్దరం కలిసి సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ప్రాధాన్యతలో భాగంగా మొన్న మధ్యకాలంలో వన్ ఇయర్ బ్యాక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చిన నేను. యాక్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్ ఇచ్చిన. అందులో మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట, మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట ఒక ఐదు వందల కోట్లతో ఆ యొక్క మహబూబ్ సాగర్ చెరువుని సుందరీకరణ చేయాలి. దాని చుట్టూ అంతా కూడా ట్యాంక్ నక్లెస్ రోడ్ తిరిగి చేయాలి. దాని మధ్యలో శివుని యొక్క విగ్రహం కూడా పెట్టాలి. అట్లాగే ఆ కట్ట మీద జనాలు వాకింగ్ చేసుకోవడానికి కానీ, చిన్నపిల్లలకు మంచిగా ఇప్పుడున్న లేటెస్ట్ లేటెస్ట్ చిన్న పార్క్స్ కానీ ప్రశాంతంగా కూర్చొని కొంత కొన్ని గంటలు గడిపే విధంగా లైటింగ్ సిస్టము, పార్కులు, అట్లాగే వినాయక నిమజ్జనాలకు సంబంధించిన ప్లాట్ఫారాలు, అట్లాగే బతుకమ్మల పండుగకు సంబంధించి ప్రధానంగా ఏంటంటే మన సంగారెడ్డి పట్టణంలో ఈ దాదాపు ఒక పదివేల మంది అటో ఇటో వచ్చే ఆ యొక్క మహిళల కోసము గతంలో నేను సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆ మెట్లు కట్టడము, వినాయకుని యొక్క అది ప్లాట్ఫారం కట్టడం జరిగింది. అట్లా అదే పద్ధతిలో ఇంకా హెచ్ఎండిఏ నిధుల ద్వారా ముఖ్యమంత్రి గారిని ఆ రోజు కోరినాము. ఆరు ఒక వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ కూడా జరిగింది. కొంత కన్సల్టెంట్ హెచ్ఎండి అధికారులతోటి మరి గతంలో వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ అంతా చేసి రెడీ చేయడం జరిగింది. గత వన్ ఇయర్ నుంచి నేను ముఖ్యమంత్రి గారితో ఐదు వందల కోట్ల శాంక్షన్ తీసుకొచ్చి ఏదైతే చేయాలనుకున్నా అవన్నీ రెడీ అయినాయి. చివరి దశలో బహుశా ముఖ్యమంత్రి గారు బహుశా ఈ నిమజ్జనం అయిన తర్వాత సీఎం గారిది ఒక నెల రెండు నెలల కిందట అనుకుని ఉండి, కానీ నిమజ్జనం తర్వాత ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని దసరా బిఫోర్ ట్రై చేస్తున్నా ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని ఈ మహబూబ్ సాగర్ చెరువు అవుతుందో దాని ఫౌండేషన్కి నేను టైం తీసుకోవడం ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు ఆ డేట్ రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నేను ఫౌండేషన్ వేసిన తర్వాత టెండర్ ప్రాసెస్ ఇమీడియట్లీ అధికారులు రెడీ ఉన్నారు, అది కూడా చేసుకొని మొన్ననే మొన్ననే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కమిటీ కూడా దీన్ని మూవ్ చేసారు. నిధులకు శాంక్షన్కి సంబంధించి భట్టి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అండ్ శ్రీధర్ బాబు గారు ఒక కమిటీ ఉంది హెచ్ఎండిఏకి, వాళ్ళు కూడా దీన్ని మూవ్ చేశారు. కాబట్టి సీఎం గారు ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్కి వెళ్ళిపోయి ఈ కింది బజార్ చెరువుని సుందరీకరణ బ్రహ్మాండంగా ఈ కింది బజార్ చెరువుని చేయాలన్న ఆలోచనలో ఈరోజు దాదాపు ఒక గంటన్నర రెండు గంటలు కలెక్టర్ గారి ఛాంబర్లో ఈరోజు చాలా రివ్యూ చేయడం జరిగింది. మా ఆలోచన ఏంటంటే సీఎం గారి ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్ పూర్తిగా రెండు నెలలు పూర్తి చేసుకొని వచ్చే బతుకమ్మల పండుగ వరకు, వచ్చే వినాయక చవితి వరకు, వచ్చే బతుకమ్మల పండుగ వచ్చే వినాయక చవితి వరకు ఈ యొక్క ఈ కట్ట ఫస్ట్ ఫేజ్ కట్ట అంతా కూడా పూర్తి చేయాలి. పార్కులు కానీ, మెట్లు కానీ, మహిళలకు మెట్లు కానీ, ఈ అందులో ఈ సోమేశ్వర సంఘం శివాలయం ఉంది కదా, మన సోమేశ్వర శివాలయం చెరువు కట్ట మధ్యలో ఉంది చూడండి, ఆ చెరువు కూడా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు కూడా పెట్టడం జరిగింది. దాని చుట్టూ అంటే నీళ్లు పోకుండా, నీళ్ళు ఎప్పుడు మన చెరువు బాగా వర్షాలు వస్తే చెరువు దేవుడు గుడి మునిగిపోతుంది, లింగం మునిగిపోతుంది, గుడి మునిగిపోతుంది నీళ్ళల్లో. ఇనాగ్రేషన్ అయిపోవాలి సీఎం గారి చేతుల మీదుగా ఫస్ట్ ఫేజ్ చేయాలి. అది దాదాపు ఈ ఐదు వందల కోట్లలో ఫస్ట్ ఫేజ్లో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ ఈ పని పూర్తి చేయాలి. సెకండ్ ఫేజ్లో మళ్ళా శివుని యొక్క విగ్రహము దా సైమల్టేనియస్గా అందులోనే వన్ ఇయర్లో మన ఏది డీసిల్ట్ అంటే అందులో ఉన్న మురికి తీయడము, అందులో ఫ్రెష్ వాటర్ ఉండేటట్టుగా బెస్త వాళ్ళకు, సాకలోళ్ళకు అక్కడ వాళ్ళకు ఏమంటారు సాకలోళ్ళకు ఘాటు కట్టేయడం, దోబి ఘాటు కట్టేయడం కానీ, అట్లా బెస్త వాళ్ళకు వాళ్ళకు కూడా కొంత ఫెసిలిటీస్, వాళ్ళ చేపలు అక్కడ జీవనోపాధి కాబట్టి వాళ్ళకి కానీ, ఇవన్నీ కూడా ఇందులో అన్నీ కూడా ఇమిడించి పెట్టారు జరిగింది. ఇవన్నీ కూడా మనము ఫస్ట్ సెకండ్ ఫేజ్లో ఇవన్నీ కూడా జరిగిపోతున్నాయి.